నీ సహాయం దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ ఒక్కటి తక్కువ కాకుండా మెట్టల విషయంలో, కట్టెల విషయంలో, తడకల విషయంలో, అయ్యా పనివారి విషయంలో ముందుకు నడిపించి నేను చేస్తానని ముందుకు నడిపించండి అయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం నాయనా. మరి ముఖ్యంగా నీ చిత్తం ప్రభా, ఈ యొక్క ఉదయకాల సమయంన వచ్చిన ప్రతి బిడ్డతో మాట్లాడండి దేవా. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాము నాయన. నీకు స్తోత్రం. మోకరించిన ప్రతి బిడ్డను అయా నువ్వు చూస్తున్న దేవుడవు నాయన. నీకు స్తోత్రం. ఏ బిడ్డ ఏ ఆలోచనలు ఉన్నారో, ఏ బిడ్డ ఏ ఇబ్బందితో ఉన్నదో, ఏ బిడ్డ ఇరుకుతో, బాధతో, అప్పుల సమస్యతో ఉన్నదో నువ్వు చూస్తున్న దేవుడవు నాయన. వారి యొక్క సమస్యలన్నీ తీర్చే దేవుడవు నాయన. నీకు స్తోత్రం నాయన. అయా నీ కొందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో రాలేకపోతున్న బిడ్డల్ని నడిపించమని, మా యొక్క స్పీకర్ కరీంనగర్ నుంచి రావడానికి వారి ప్రయాణంలోని దూతల కాపుదల దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏసయ్యా నీ కొందనాలు. ఒకరికొకరు లోబడే మనసును దయచేయండి. మా సంఘంలో ఒక్కొక్క కుటుంబాన్ని నువ్వు దర్శించండి నాయనా. మా సంఘంలో ఉన్న ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది ఉన్నారో వారితో నువ్వు వాళ్ళ హృదయాలు కదిలించి వారితో నువ్వు మాట్లాడమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేము ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం నైనా? అయ్యా ఏమిచ్చినా తక్కువనే నైనా. అయ్యా మా దగ్గర ఏమి లేకున్నా ప్రార్థన చేయడానికి నువ్వు ఇచ్చిన ధన్యతను బట్టి నీ కొందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా నీ ఆజ్ఞ లేనిది తర వెంట్రుక రాలేదు నాయన. నీకు స్తోత్రం నాయనా. అయ్యా రాతి గుండె తీసేసి మాంసం గుండె దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా సంఘంలో అనేకులను నడిపించండి అయ్యా. ఈ యొక్క ఆలయంను నింపండి అయ్యా. నీకు స్తోత్రం నాయనా. అయ్యా నీ యొక్క సమయం వ్యర్థం చేసుకున్న బిడ్డలను దయతో క్షమించి నడిపించండి అయ్యా, నడిపించండి అయ్యా. అయ్యా యవనస్తులు ఎంతో మంది బిడ్డలు నీ యొక్క ఆలయం రాలేక నీ సమయం వ్యర్థం చేసుకుంటున్నారు నాయనా. అయా నీ చిత్తం ప్రభా, పరలోకం నుండి భూలోకం వరకు, భూలోకం వచ్చి అయా నీతిమంతుని దగ్గరికి రాలేదు నాయనా. అయా అవినీతి దగ్గరకు వచ్చినావు, పాపుల దగ్గరకు వచ్చినావు, అయా వ్యభిచారి దగ్గరకు వచ్చి వాళ్ళను మార్చి అయా నీ యొక్క అయా నువ్వు నిజమైన దేవుడవని నిరూపించుకున్న దేవుడు, నీకు స్తోత్రమైన ఏసయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయమున మోకరించిన ప్రతి బిడ్డతో నువ్వు మాట్లాడండి అయ్యా. నీకు స్తోత్రం నైనా. అయా నీ చిత్తం ప్రభా, ఈ 2వ రోజు ప్రార్థనలలో అయా నీ చిత్తము ప్రభా వారితో నువ్వు మాట్లాడని, నీ దైవదాసునితో మాట్లాడండి నాయన. బిడ్డను సిలువ చాటుకు మరుగుపరుచుకొని నువ్వు నోటికి నోరుగా ఉండి నువ్వు బూరగా బిడ్డను వాడుకొనండి నాయన. ఆయన చేస్తున్న ప్రతి ప్రార్థనను వ్యర్థం కాకుండా అయా నీ యొక్క పరలోక రాజ్యం చేర్చుకొని ప్రతిఫలము దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా నీ చిత్తం ప్రభా, అయా చర్చి విషయంలో అయా ఇంకా అయా నీ సన్నిధిలో మొర పెడుతున్నారు దేవా. ఎన్నో సంవత్సరాల సంధి నాయన అయ్యా మా వల్ల కావటం లేదు నాయన. నీకు స్తోత్రం నాయన. అయ్యా ఈ యొక్క కలర్ వేయలేకుంటున్నాం నాయన. మా ఇంట్లో మేము సిద్ధపరచుకుంటున్నాం కానీ నీ యొక్క ఆలయంకు ఇవ్వలేకపోతున్నాం దేవా. నీకు స్తోత్రం నాయన. ఏసయ్యా ఈ యొక్క ఈ ఫస్ట్ తారీఖు వరకు ఈ కలర్ స్టార్ట్ చేయడానికి నీ కృప చూపండి అయ్యా.
దేవా నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నా ప్రభువా. అయ్యా నీ ఆలయం శుద్ధి చేయడానికి ఒక్కొక్క ఆత్మతో మాట్లాడండి ప్రభువా. వాళ్ళ హృదయాలు కదిలించండి అయ్యా, మమ్మల్ని కదిలించండి అయ్యా. అయ్యా నిశ్చితం ప్రభు, మేము ఒట్టి చేతులు నైనా, మా చేతులు నింపండి అయ్యా. మేము గుప్పిలు విప్పి కానుక వేయడానికి నీ కృప చూపండి అయ్యా. అయ్యా మేము చేస్తున్న ప్రతి పని మా సంఘంలో ఏ బిడ్డ ఏ పని చేస్తున్నారో, ఏ బిడ్డ ఏ పనుల ద్వారా ఉంటున్నారో వారి పనిని అయ్యా నువ్వు ఆశీర్వదించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాళ్ళని దీవించండి అయ్యా, వారి నడకలను తోడండి అయ్యా, వారి యొక్క పనులలో తోడండి, వారు చదువుతున్న చదువులను తోడండి, వాళ్ళ ఉద్యోగాలలో తోడండి అని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా యొక్క సంఘంలో సండే స్కూల్ పిల్లల్ని బట్టి నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. సంఘంలో ఎంతో మంది బిడ్డలు యవనస్తున్నారు నాయన, చదువుకొని ఉద్యోగం లేక బాధపడుతున్న బిడ్డలకి ఉద్యోగం ఇప్పించండి నాయన. అయ్యా మా తెలంగాణ రాష్ట్రంతో ప్రభుత్వంతో మాట్లాడండి నాయన, మంచి ఉద్యోగులు పొందుకొని నీ సన్నిధానములో సాక్షిగా నిలబెట్టమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా మా సంఘంలో ఎంతో మంది బిడ్డలు తల్లిదండ్రి దుఃఖిస్తున్నారు అయ్యా. తల్లిదండ్రి పిల్లలకు వివాహం కాక వారికి కావలసిన వధువును వధువురాలను నడిపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి యొక్క దుఃఖాన్ని నువ్వు చూస్తున్న దేవుడనైనా, వారి కన్నీరు నువ్వు చూస్తున్న దేవుడనైనా నీకు స్తోత్రం. మరి ముఖ్యంగా నీ చిత్తం ప్రభా, మా సంఘంలో ఎంతో మంది వివాహమై సంతానం లేకుంటున్న బాధపడుతున్నారు నాయన. ఎన్నో సంవత్సరాల సంధి వేదనతో బాధతో నీ సన్నిధిలో మొర్ర పెడుతున్నారు నాయన. వారి మొరను ఆలకించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తూ మా సంఘంలో ఒకరికొకరు లోబడే మనసుని దయచండి, ఒకరికొకరు తగ్గించుకునే స్వభావం దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా మా సంఘంలో స్త్రీలను పాటలు పాడే బృందంగా లేవనెత్తమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా సంఘంలో యూత్ను బట్టి నీ కొందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. పురుషులను బట్టి నీ కొందనను, పురుషులు కూడా ప్రార్థన పరుడుగా లేవనెత్తమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ యొక్క ఆలయం ఎప్పుడు మూసి ఉండకుండా అనేకులు వచ్చి ప్రార్థన చేసే మనసును వారికి దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీ కొందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. వృద్ధులను బట్టి నీ కొందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. మా సంఘంలో తల్లిదండ్రి లేని, తల్లిదండ్రి చూడలేకుండా కొడుకులు కానీ బిడ్డలు కానీ ఉన్నప్పుడు వారి మనసు మార్చమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్నకు తమ్ముడు లోబడటానికి, తమ్మునికి అన్న లోబడటానికి అయా వారిని మార్చమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సన్నిధానంలో నేర్చుకునేదే ఈ వివేకాన్ని మాకు నేర్పమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా నీ చిత్తం ప్రభా, ఈ యొక్క ఉదయకాల సమయమున అయా నన్ను కాపాడినవు దేవా, ఎన్నో మరణం నుండి తప్పించినవు, యాక్సిడెంట్ నుండి తప్పించినందుకు నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తూ ఇటు రీతిగా నీ సన్నిధానంలో మోకరించే సమయం నాకు ఇచ్చి, ఇటు రీతిగా ప్రార్థన చేసే సమయం నాకు ఇచ్చిన దాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
కృపా సత్య సంపూర్ణుడా, ఆశ్చర్యకరుడా, మంచివాడా, నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు. ఇదిగోనైనా ప్రభా, ఈ రెండవ అయా ఉపవాస దినమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. నిన్నటి దినమంతైనా కూడా ప్రభా మీరు మాతో ఉన్నందుకు నీకు వందనాలు అయ్యా. మా ప్రార్థనలు మీరు ఆలకించి ఉన్నారని ప్రభా మేము నమ్ముచున్నాం నా తండ్రి ప్రభా. నీకు స్తోత్రములు స్తోత్రాలు ప్రభా. ఈ రెండవ దినంలో అయ్యా నీ సన్నిధికి వచ్చిన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిని నాయన ప్రభా మాకు తోడుగా ఉంచండి, మమ్మల్ని దర్శించండి ప్రభా. యేసయ్యా నాయన ప్రభా, మీ రక్తం చేత శుద్ధీకరించండి ప్రభా. అయా మేము చేసిన ప్రతి పాపమును నాయన, నీకు విరోధముగా చేసిన ప్రతి అపరాధములను నాయన మీరు కడిగి శుద్ధీకరించమని ప్రార్థిస్తున్నాం అయా. నీకు వందనాలు ప్రభా. రేపు యెహోవా మీ మధ్య గొప్ప కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని సెలవిస్తున్నావు. అవును ప్రభా, నాయన మాలో పరిశుద్ధతను అనుగ్రహించండి అయ్యా. మీ కార్యాలు మాలో జరగాలంటే నాయన ప్రభా మాలో నాయన అయ్యా నీ మనసు ఉండాలి నాయన, మేము యోగ్యులుగా ఉండాలి నా తండ్రి ప్రభా. మాకు నీకు అడ్డుగా ఏమున్నాయో ప్రభా అయ్యా వాటన్నిటిని మీరు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో అయ్యా పరిశుద్ధమైన హృదయాలతో నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మీ రక్తాన్ని మా అణు అణువులో మీరు